Hi everyone, this is Lalitha. Heartily welcome back to our channel Murugan's mom. ఈరోజు ఈ వీడియో వచ్చేసి పిఠాపురంలోని కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయం. ఈ క్షేత్రం పాదగయ క్షేత్రంగా పిలువబడుతుంది. అంతేకాదండి, శక్తిపీఠాలలో 10వ శక్తిపీఠంగా పురుహూతికాదేవి అమ్మవారు ఇక్కడ వేయించేసి ఉన్నారు. శ్రీపాద శ్రీ వల్లభ స్వామి వారు వేయించేసి ఉండడం మరొక విశేషం. ఈ ఆలయ విశిష్టతను, పురాణ కథను నిష్ఠాగరిష్ఠులై నిత్యం అమ్మవారి సేవలో తరిస్తున్న ప్రియక్కని అడిగి ఈ ఆలయ విశిష్టతను మనం తెలుసుకుందాం. నమస్తే మేడం.
ఓకే,
ఇక్కడ ఈ పాదగయ క్షేత్రం యొక్క స్థల పురాణం ఏంటి అనేది మాకు క్లుప్తంగా చెప్తారండి.
తప్పకుండా అమ్మ.
చెప్పండి మేడం.
శ్రీ శ్రీ గురుభ్యో నమః. ఓం నమ శివాయ. ఇది ఈ pada gaya అనే పేరు ఎందుకు వచ్చిందంటే, అక్కడ కోనేట్లో ఒక అసురుడైన రాక్షసుడైన గయాసురుడు అసురుడమ్మ. కానీ అసురులు ఎక్కువ శివభక్తులు ఉంటారు, కానీ ఈయన విష్ణు భక్తుడు. ఈయన ఎంత పుణ్యం చేశారంటే ఆయన ఒంటి నుంచి గాలి పీల్చుకుంటే పుణ్యం వచ్చేస్తుంది, అంత పుణ్యం చేసుకున్నారు ఆయన. కాకపోతే అనుచరులు మంచి వాళ్ళు ఉండరు కాబట్టి ఆయనకి ఇంద్ర పదవి కూడా దక్కింది.
ఓకే.
ఇంద్రుడు దేవతలతో మొరబెట్టుకున్నాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు ఎలాగైనా అసురులు వధించాలనే మాయోపానంతో వాళ్ళ ముగ్గురు త్రిమూర్తులు మారు రూపంలో లోక కళ్యాణార్థం ఒక యజ్ఞం చేయాలని చెప్పి గయాసుని అడిగితే, ఆయన ఎక్కడైనా మరి యజ్ఞాలు అయి చేద్దామంటే భక్తులు మలినాలతో పాపంగా మారుతుంది, ఇది సుభిక్షంగా ఉండాలి కాబట్టి నీ యొక్క దేహం చాలా పరమ పవిత్రమైందని విన్నాము, కాబట్టి మాకు ఒక 7 రోజులు యజ్ఞం చేయటానికి నీ దేహం కావాలని మారు వేషంలో త్రిమూర్తులు అడిగారమ్మ. అడిగితే ఆయన సరే అని యోగ నిద్రలో ఓన్లీ కోడి కూత ఒకటే గుర్తు పెట్టుకుని నిద్రపోయారు. యోగ నిద్ర అంటే మీకు తెలిసిందే, ఆయన శరీరం ఆక్రమించి పడుకున్నారు. అయితే 5 రోజులు అయిపోయింది, 6 రోజులు అయిపోయింది, 7వ రోజు కూడా అవుతుందేమో అని మళ్ళీ ఇంద్రుడు త్రిమూర్తులకి గుర్తు చేస్తే ఈశ్వరుడు కోడి రూపంలో కూసాడమ్మా. ఆయన శ్వాస కూడా బంధించారు కాబట్టి శ్వాస వదలగానే యజ్ఞవాటిక భగ్నమైంది. ఇలా భగ్నమైంది, 7 రోజులు పూర్తవలేదు కాబట్టి నిన్ను వధిస్తామంటే చనిపోయే ముందు ఆయన దివ్యదృష్టితో చూశారు. వచ్చిందమ్మో బ్రహ్మ విష్ణు త్రిమూర్తులు త్రికాలజ్ఞులు, కాబట్టి మనం ఒక కోరిక అడుగుదాము, నా దేహఖండంలో ఎక్కడైతే పడితే అక్కడ మీరు స్వయంభూ క్షేత్రాలుగా విరాజిల్లాలి, చరిత్రలో నిలిచిపోవాలని కోరిక కోరారమ్మ. కోరిక కోరితే ఆయన తప్పకుండా అనుగ్రహించి మన శిరస్సు వచ్చేసరికి కాశీలో పడిందమ్మ. శిరోగయ, అక్కడ విష్ణుమూర్తి కొలువు ఉంటారు. మాంగళ్య గౌరీదేవి శక్తిపీఠం. నావి వచ్చేసి వరుస జాజిపూరు, అక్కడ బ్రహ్మగారి గుడి ఉండదు కాబట్టి యజ్ఞవాటిక రూపంలో ఉంటారు. నాభిగయ.
ఓఢ్యానే గిరిజాదేవి శక్తిపీఠం. పాదాలు వచ్చేసరికి మన ఆంధ్ర తెలుగు మన పీఠికాపుర క్షేత్రంలో ఈ పాదాలు మన కోనేటి మధ్య పడ్డాయి. అందుకని పాదగయ క్షేత్రంగా పిలువబడుతూ దక్షిణ కాశీగా విరాజిల్లుతూ కోడి రూపంలో ఈశ్వరుడు కూశాడు కాబట్టి, కుక్కుటం అంటే కోడి కాబట్టి కుక్కుటేశ్వర స్వామిగా ఉమారాజరాజేశ్వరి సమేత స్వామివారు వెలిసారు ఇక్కడ. అలాగే అమ్మవారి ఇక్కడ కూడా మాంగళ్య గౌరీదేవి కాశీలో ఎలా ఉన్నారో, గిరిజాదేవి నా ఒరిస్సా జాజ్పూర్ ఎట్లా ఉన్నారో, పురుహూతిగా శక్తిపీఠం 18 శక్తిపీఠాల 10వ శక్తిపీఠంగా అమ్మవారు పురుహూతిగాని పేరు ఎందుకు వచ్చిందని మీరు అడగొచ్చు. ఇంద్రుడికి అనేకమైన నామాలు ఉన్నాయి. ఆ నామాల్లో పురంధరుడనే పేరుతో ఉన్నప్పుడు ఆయన స్వప్నంలో కనిపించి నా పీఠ భాగము అంటే ఇక్కడ పీఠికాపురం పేరు ఎట్లా వచ్చిందో కూడా చెప్పొచ్చు. పీఠ భాగము అమ్మవారు పీఠ భాగము శక్తి సతీ తన యొక్క దేహఖండనం అయినప్పుడు పీఠ భాగం ఇక్కడ పడింది. అది ఒక స్వప్నంలో ఇంద్రుడికి చెప్పడంతో ఇంద్రుడు ప్రతిష్ఠించాడు కాబట్టి పురుహూతికా దేవిగా విరాజిల్లుతూ 18 శక్తిపీఠాల్లో 10వ శక్తిపీఠంగా అమ్మవారు పూజలు అందుకుంటున్నారు. అలాగే స్వామి దత్తాత్రేయ స్వామివారు త్రిముఖదారులు. ఆయన దత్తాత్రేయుని మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభ. ఆయన ఒక సుమతి అప్పలరాజు పిల్లలు అందులో అవుతుండటంతో వాళ్ళ దగ్గరకు వచ్చి అమ్మ భిక్షం పెట్టమన్నారు. భిక్షం పెట్టినాక అమ్మ అని పిలిచావు కదా, నువ్వు ప్రతి భోజన సమయానికి కూడా నా పీఠికాపురం రావాలని ఆ తల్లి కోరుకుంది. కోరుకుంటే భోజన సమయంలో ఏ రూపమైన దత్త స్వరూపంగా భావించి ఈరోజు ఈ పిఠాపురంలో శక్తి స్వరూపిణి అమ్మవారి స్థానంలో ఎవరైనా లక్ష్మీదేవి అనుగ్రహిస్తే దరిద్రం అనుకుంటారు, కానీ అన్నపూర్ణ అసలు అనుగ్రహం లేనిది ఏమీ లేదు.
అవును
అమ్మ విలయతాండం. అలాగా ఇవాళ దత్తాత్రేయునికి భిక్ష వేసేదంతా కూడా విరాజిల్లుతూ ఎక్కడికెక్కడికి అన్నదానాలు జరుగుతూ ఈ పీఠికాపుర క్షేత్రంలో మనకి జరుగుతుందమ్మా. కాకపోతే గయాసుని పాదాలు ఉన్నాయి కాబట్టి మానవుడి దేహంలో ఏదైనా మొదటి పాదాలకే మనం ప్రాముఖ్యత ఇస్తాము. గయాసార్థకం పితృకర్మలు పిండ ప్రదానాలు జరుపుట విశేషం. మరొక విశేషం ఏంటంటే ఈ కోనేటి నీరునే ఇక్కడ అభిషేకాలకి స్వామివారి మొక్కుకున్న నందీశ్వరుడికి పోస్తారు. అలాగే రుద్రభూమి ఉందండి మనకి రుద్రభూమి ఉంది, చూసే ఉంటారు.
అవును, బ్యాక్ సైడ్ ఉంది కదండి. అవును అవునండి
ఆ రుద్రభూమికి కూడా ఇదే నీరు వెళుతుంది. అంటే కాశీతో సమానమైన క్షేత్రం. అలాగే స్వామివారి మీరు నందిని చూసే ఉంటారు.
అవునండి, చాలా ఓకే ఓకే
జీవనాడి ఉన్న నంది. అది ఎలా వచ్చిందో తెలుసు. ఇప్పుడంటే మనకి 2002లో డెవలప్మెంట్ అయింది, కానీ ఆ రోజుల్లో రాజావారి టైంలో నందీశ్వరుడికి ప్రత్యేకంగా మన బైపాస్ అవతల రూములు ఉన్నాయమ్మా. అది శనగల మాన్యం అనేవారు. ప్రతిరోజు పంట పండేసరికి ఎక్కడి నుంచో నల్లగా ఒక నందీశ్వరుడు వచ్చి పంట తినేస్తుంటే రాజావారు మారు వేషంలో వెళ్ళి చూశారటమ్మా ఆ రోజుల్లో.
అదేనండి.
అప్పుడు అమ్మో ఎవరో కాదు శివయ్య బసవన్నే వస్తున్నారు అని ప్రతిరోజు కూడా ఆ రోజు నుంచి సాయంత్రం వరకు శనగలు మన అర్చకులు సాయంత్రం విభూదితో ఆయనకు హారతిచ్చి చక్కగా శనగలు వడలు నైవేద్యం పెడతారమ్మ అర్చకులు. ఆయనకి ప్రతిరోజు కూడా 8:30 ఆ ప్రారంభంలో జరుగుతుంది.
ప్రతిరోజు అండి.
చాలా విశేషమైన ఆరతి ఉంటుంది ఆ స్వామివారి దగ్గర. అలాగే అంతరాలయంలో కూడా గర్భాలయంలో స్వామివారి సేవకురాలు ఉన్నారమ్మ. హోంకారిణి అనే అమ్మవారు స్వయముగా ఉన్నారమ్మ. అసలు శక్తి స్వరూపిణి మాత ఆవిడి, స్వామివారి సేవకురాలు. కాకపోతే ఆవిడికి మంత్రోచ్చరణతో కుంకుమ పూజలు అవి ఉండవు. మామూలుగా స్వామివారి సేవకురాలు, ఆయనకి శక్తి ఆవిడ ఆయన.
ఓకే
అందుకని ఆవిడ హోంకారిణి అనే పేరు ఎందుకు వచ్చిందని కూడా మీరు అడగచ్చు. అది హూమాసురుడు అనే రాక్షసుని బీజాక్షరాలు హూమ్ అనే శబ్దంతో చంపిస్తుందమ్మా తల్లి. ఆవిడ మీకు గర్భాలయంలో మీరు వెళ్ళినప్పుడు స్వామివారికి వెడం పక్కన స్వామివారి సేవిస్తూ సేవకురాలుగా ఉంటుందమ్మా. అదొక గొప్ప విశిష్టత మాకు గుడిలో. అలాగే ఉపాలయాలు, వినాయకుడు ఎక్కడైనా మాతాపితల ముద్దుల పుత్రుడు, అలాగే దత్తాత్రేయుడి స్వయంభూ ఇక్కడ, శ్రీపాద వల్లభుడు ఊళ్ళో ఉందమ్మా.
ఉన్నారు.
అలాగే సీతారాములు, హరికి హరుడికి భేదం లేదన్నట్టుగా మీరు ఈ కార్తీక మాసంలో ఇక్కడ శివుడిదే అనుకుంటాం కానీ హరికి అంత ప్రాముఖ్యత ఉంటుంది. దామోదరుడు అంటేనే ఆయన దామోదరం అంటే తులసి దళాలతో బంధింపబడిన వాడు విష్ణువు.
అవును,
అలాగే ఇక్కడ శ్రీరాముడు అంటే విష్ణువే, శ్రీరాముడు పట్టాభిషేకం ఆయన ఉన్నారు. అలాగే శంకరాచార్యులు, ఆది శంకరాచార్యులు ఉన్నారు. అలాగే అయ్యప్ప స్వామి ఉన్నారు. కాశీ విశ్వేశ్వరుడు అన్నపూర్ణ ఉన్నారు. నవగ్రహాలు, అలాగే స్వామివారి ముద్ర కుమారుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, దుర్గాదేవి అందరూ కూడా.
కొలువు
అలాగే ఈ క్షేత్రం యొక్క క్షేత్రపాలకుడు కాలభైరవుడు మీకు దారిలో తగులుతాడు.
దర్శించాలి. అవును.
ఆయనకి వచ్చి మనం సమాధానం చెప్పాలి, క్షేత్రపాలకుడు. అలాగే ఈ పిఠాపురానికి కూడా క్షేత్రపాలకుడు ఉన్నాడండి, ఆయనే మాధవుడు, కుంతి మాధవుడు.
ఎవరు? మాధవుడు. ఓకే ఓకే.
ఈ క్షేత్రం ఎవరైనా వచ్చినప్పుడు క్షేత్రపాలకుడు ఆయన అయితే క్షేత్రాధీశుడు ఈయన. ఆయన మనం సందర్శించుకుని నీ క్షేత్రం వచ్చామంటే ఈరోజు ఎవరికైనా ఆ పరమశివుడు అన్నం పెట్టాడమ్మా. స్వయంభూమూర్తి ఆయన. ఎన్నో అంటే నేను కూడా
అవును, నేను చూశానండి, చాలా మంది అన్న ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళారు. ఇప్పటి వరకు 3 అయ్యే వరకు కూడా అన్న ప్రసాదం అలా ఇస్తూనే ఉన్నారు. చాలా బాగా చేశారండి.
అదంతా కూడానమ్మా భక్తుల యొక్క డొనేషన్స్తోనే వాళ్ళు వచ్చి తిని వెళ్ళగానే 500 పెట్టుకుంటే వాళ్ళు బయట తినొచ్చు.
అవును
కానీ మన దేవస్థానానికి ఎంతోమంది వచ్చి లేదు తినాలి అనే దాంతో స్టార్ట్ చేసి అక్కడ వేస్తుంటారు. దాంతో మేము 5,000 పైబడి కడితే 10 సంవత్సరాల వరకు తేదీ కానీ తిథి కానీ జరుపుతాము. 11 మంది భోజనం నిమిత్తం 550 రూపాయలు. మరి స్వామి అన్నపూర్ణ భవతి భిక్షాందేహి అన్న ఆ ఈశ్వరుడి దగ్గర అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుందమ్మా.
అవునండి,
అలాగే సరస్వతీదేవి కూడా ఉందండి ఇక్కడ. మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి అన్నందుకు అమ్మవారి సరస్వతి కూడా ఉన్నారండి. మాకు అక్షరాభ్యాసాలు కూడా చాలా విశిష్టత. అలాగే మహాలయ పక్షాలు మొన్న జరిగాయమ్మ శరన్నవరాత్రి ముందు.
అవునండి, అవును,
వినాయక చవితి తర్వాత ఆ శరణ మహాలయ పక్షం అంటే కాశీ వెళ్ళలేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి పితృకర్మలు తిథి లేకుండా తేదీ లేకుండా సంబంధం లేకుండా పితృకర్మలు చేసుకుంటారమ్మా. అదొక విశిష్టత.
అవును.
ఇప్పుడు మనకి కార్తీక మాసం మొదలవుతుంది. ఆ వాటర్ అది మొన్నే క్లీనింగ్లు చేశారు, చక్కగా నీరు అది పెడుతున్నారు. గయాసుని పాదాల్లో ఉన్నాయమ్మ అవి. అంటే అది స్థల పురాణ గాథల్లో మేము ఎంతవరకు నీళ్ళు తీసేసి ఇంకా మొత్తం ఎండుతుందని వర్షం వస్తుందమ్మా. అదొక విశిష్టత ఈ గుడికి.
కన్నమద అవునండి. అవును.
ఇంకోటమ్మా, ఆ భాగం అంతా కూడా పితృకర్మలు పిండ ప్రదానాలు చేస్తారు. అక్కడ విష్ణు పాదాలు గయా పాదాలు ఉంటాయి. అక్కడ వినాయకుడి పక్కన అక్కడ పిండ ప్రదానం తాకించి అది కొనల్లో కలపడం ఇక్కడ ప్రాముఖ్యత.
ఓకేనండి. ఆ!
అలాగే కొలను కట్టి పక్కన గోశాల.
ఓకే.
మనం ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు ఒక దేవస్థానం దేవుడి దర్శనం అవ్వకపోయినా గోశాల దర్శనం అవ్వాలి.
అవునండి.
అలాగే మా గోశాల ఉందమ్మా,
ఆవులు కూడా చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారండి.
చేస్తారండి. వాళ్ళకి దోమతెరలు మీరు అన్నీ తీసుకున్నారా?
చాలా శుభ్రంగా ఉన్నాయి. చాలా బాగున్నాయండి ఆవులు. చూసామండి. చాలా బాగున్నాయి.
మీ సంకల్పం చాలా మంచిది. పరమేశ్వరుడి గురించి వచ్చి మీరు ఇవాళ నేను చూసాను, పొద్దు నుంచి వెయిట్ చేసి మీ ఎక్కడ కంగారు పడకుండా భార్యాభర్తలు ఇద్దరూ కూడా పరమశివుడు అనుగ్రహం తప్పకుండా మీకు ఉంటుందమ్మా. మీ ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేస్తారు, చూస్తారు.
Thank you ma'am.
ఆధ్యాత్మికత మీకు ఒళ్ళు పులకరిస్తుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టు కష్టాన్ని గట్టెక్కించేస్తుందమ్మా తల్లి. నేను అదే చెప్తున్నాను. చక్కగా కూడా మీరు మళ్ళీ వచ్చి ఇంకొన్ని మేము ఇలా అయ్యాం, ఇలా చేసాం, ఆయన దయలేంది ఏది లేదురా నాన్న.
అవును. అవునండి.
శివాజ్ఞ ఉంది కాబట్టి నువ్వు శివాలయానికి వచ్చావు.
అవునండి.
ఆయన ఆజ్ఞ వేయాల్సిందే ఎవరికైనా సరే.
అవునండి.
అలాంటి క్షేత్రం. అలాగే మాధవ స్వామి గురించి చెప్పాలంటే పంచమాధవుల్లో ఒక క్షేత్రం ఇది. కుంతీదేవి అంటే ఆయన మేనత్త, ఈయన మేనల్లుడు.
హ్మ్.
అలాగే బిందు మాధవుడు, సేతు మాధవుడు, వేణు మాధవుడు, రాధా మాధవుడు, కుంతి మాధవుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
5 మాధవ క్షేత్రాల్లో పంచమాధవ క్షేత్రంగా విరాజిల్లుతున్న ఇది ఒక అద్భుతమైన క్షేత్రం.
హ్మ్.
మీరు హార్ట్ఫుల్గా తీస్తున్నారు కాబట్టి స్వామి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. అమ్మదయ అంటే అన్ని.
ఒక డౌట్ అండి. కుంతి మాధవుడు ఎక్కడున్నారండమ్మా?
మీరు జస్ట్ మీకు వెహికల్ ఉంటే నేను వెళ్ళిపోవచ్చు.
ఓకే అండి.
లెఫ్ట్ సైడ్ అక్కడ ఒక మకర తోరణం ఇట్లా ఎట్లా ఉందో మీకు లెఫ్ట్ తగులుతుంది.
ఓకే అండి.
ఇట్లా సీదా వెళ్ళకుండా లెఫ్ట్కి వెళ్ళిపోండి.
అలాగేనండి.
అక్కడ పురాతనది అంటే అది కొంచెం టైల్స్ ఏ మధ్యన పురాతన గుడి, అది కూడా చాలా పురాతనంగా ఉంటాడు.
అలాగేనండి.
చదలవాడ తిరుపతిలో చూసిన వెంకటేశ్వర స్వామిలానే ఉంటారు ఈయన.
అలాగేనండి.
అయితే అప్పుడు పాండవులు వనవాసం టైంలో ఇవన్నీ అరణ్య
ఆ కాలంలోనండి.
ద్వాపర యుగంలో పాండవులు అరణ్యాసం వేసేటప్పుడు కుంతీదేవి కొలను ఒకటి ఉంటుంది రైట్ సైడ్, సేద తీర్చుకుని కూర్చున్నారట. కూర్చున్నప్పుడు కృష్ణుని తలుచుకుందంట. తలుచుకుంటే అత్త కష్టాలన్నీ పడుతున్నావు, యుద్ధం కూడా వస్తుంది, మరి కష్టాలన్నీ అయిపోయేటప్పుడు యుద్ధం అయిపోయి నీకు ఏం వరం ఇవ్వాలి అని అడిగాడట కృష్ణుడు.
కృష్ణుడి.
అడిగితే ఆ తల్లి అన్నదంట, అల్లుడు కష్టం ఉంటేనే కదా నిన్ను నేను తలుచుకుంటున్నాను, నువ్వు నాకు కూడా ఉంటున్నావు, నాకంటూ కష్టం లేదంటే నిన్ను నేను తలవలేను కదా, నువ్వు నాకు కూడా ఉన్నావు కదా దామోదరుడివి, నేను ఎలా వదులుతాను, కష్టాలు నన్ను వెన్నంటి ఉండాలందంట ఆ తల్లి, కష్టం వదలమని లేదంట.
అది
అందుకని కుంతి మాధవుడుగా నాకు చరిత్రలో నిలిచిపోతావని ఆజ్ఞ ఇచ్చి కుంతి మాధవుడుగా ఈయనకి శివరాత్రి ఉత్సవాలు అయిపోగానే ఆ మాధవ ఉత్సవాలు మనకి మొదలవుతాయమ్మా. తాత నాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చి నాకు ఆ స్వామి గురించి నేను నాలుగు మాటలు కార్తీక మాసం మొదలు చెప్పించారు.
అమ్మ కాదండి, మీరు మాకు ఇంతలా వర్ణించి చెప్పారండి. మాది అదృష్టం అండి బాబు. భలే.
నాకు కూడా మరి మీరు ఛానల్లో ఇచ్చి మరి ఛానల్ వెళ్తుంది కదా, అందరూ దయచేసి ఈ ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి అందరూ. నా పేరు ప్రియా అండి, మాది pitapuram పాదగయ క్షేత్రం. మరి వీళ్ళు వచ్చి నాకు ఎంతో గౌరవం ఇచ్చి మీరు చెప్పండి అని అడిగారు. నాకు తెలిసినంతలోనే ఆ పరమేశ్వరుడి గురించి చెప్పుకున్నాను. ఈ కార్తీక మాసంలో శుక్రవారం నేను అమ్మ భక్తురాలిని, నాకు అమ్మ అంటే చాలా, ఇంకా ఆవిడంటే నాకు చాలా ఇష్టం. మరి ఆవిడ గురించి నాలుగు ముక్కలు చెప్పుకునే అవకాశం మరి దంపతులు ఇచ్చారమ్మా. దయచేసి మా ఛానల్లో అదే ఈ పిల్లలు చిన్నోళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరూ కూడా లైక్ చేయండి.
చాలా చాలా thanks అమ్మా. చవలసిన క్షేత్రంగా అక్క చెప్పారు. కాశీ, ప్రయాగ, రామేశ్వరం, కేరళలోని ఉన్న ఈ నలుగురు మాధవుల్ని నేనైతే దర్శించడం జరిగింది. నాకు ఈ ఐదవ మాధవుడు ఎక్కడున్నారో తెలీదు. ఇదిగో ఈ ప్రియక్క వలన నాకు ఇక్కడే మన పిఠాపురంలోనే ఉన్నారనే విషయం తెలిసి దర్శించానండి. మాకు ఇలా దర్శనం అయినందుకు చాలా చాలా ఆనందంగా అనిపించింది. మీలో ఎవరైనా pitapuram కనుక వస్తే డెఫినెట్గా ఈ టెంపుల్ని అయితే దర్శించండి. పిఠాపురానికే క్షేత్రపాలకుడంట ఈ స్వామివారు. అలాగే శ్రీపాద శ్రీ వల్లభ స్వామివారి మహాసంస్థానం కూడా ఉందండి. అక్కడికి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది. వాళ్ళు వీడియో తీసుకొనివ్వకపోవడం వలన నేను మీకు వీడియో తీయడానికి అవ్వలేదు. ఓన్లీ ఫొటోస్ మాత్రమే తీసి అవి మాత్రమే పోస్ట్ చేశాను. ఆ టెంపుల్ కూడా చాలా ప్రశాంతంగా ఉంది. భక్తుల హడావిడితో చాలా చాలా సందడిగా ఉంది. ఇక్కడి వరకు వచ్చిన వారు ఎవరైనా ఉంటే ఈ మూడు ఆలయాలు సందర్శించి మాత్రమే ప్రయాణం అవ్వండి. ఈ ఆలయ విశిష్టత గురించి ఎంతగానో మనకి వివరించి ఈ వీడియో ఇంత అందంగా రావడానికి కారణమైన ప్రియక్క గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వీడియో అయితే ముగిస్తున్నాను. ఇట్లు మీ కెమెరామెన్ శ్రీనివాస్ రెడ్డితో లలిత. ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching.